జగదాత్రి బుల్లెట్ గాయంతో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకోవడానికి హాస్పిటల్లో ఉన్నప్పుడు సాధు కలవడానికి వస్తాడు. స్పృహలోకి రాగానే JD సాధు సార్ని మీట్ అవుతుంది. ఎలా ఫీల్ అవుతున్నావు JD అని అడుగుతుండగా మచ్ బెటర్ సార్ అని JD ఆన్సర్ ఇస్తూ ఉంటుంది సాధుకి. సార్ మీనన్ అని JD అడుగుతూ ఉండగా underworld don Menon is dead అని ప్రౌడ్గా చెప్తాడు సాధు. ఇక కాస్త ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది JD. మళ్ళీ సాధు ఇలా అంటూ ఉంటాడు, మీనన్ స్టోరీకి పులి స్టాప్ పెడతానని చెప్పేశావు, పెట్టావు కూడా అని సాధు అంటూ ఉండగా వాళ్ళ అమ్మ చావుకి న్యాయం జరిగినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది JD. ఇక అదే టైంకి కౌశికి సురేష్ JDని కలవడానికి హాస్పిటల్కి వస్తారు. రిసెప్షన్లో JD room ఎక్కడా అని అడుగుతుండగా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే థర్డ్ రూమ్ సార్ అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. ఇక అప్పుడే కేదార్ జగదాత్రితో మాట్లాడుతూ ఉంటాడు. అదే వార్డ్లోకి కౌశికి సురేష్లు వస్తారు. అదే థర్డ్ రూమ్ అని సురేష్ చెప్తుండగా పద అంటూ లోపలికి వస్తూ ఉంటారు కౌశికి సురేష్. ఇక కేదార్ ఏదో చెప్తూ ఉండగా జగదాత్రి మాట్లాడుతూ ఉంటుంది. రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి బెడ్ పైన కూర్చొని కేదార్తో ముచ్చట్లు చెప్తున్న జగదాత్రిని చూసి కౌశికి షాక్ అయి JD అని పిలుస్తుంది. వదినా అని జగదాత్రి కూడా షాక్ అవుతుంది. JD జగదాత్రి ఒక్కరే అని రెడ్ హ్యాండెడ్గా జగదాత్రి కౌశికి దొరికిపోతుంది. ఇప్పుడు కౌశికి రియాక్షన్ ఏంటి? కేదార్ కూడా కేడీ అని కౌశికి చూసేసిందా? ఈసారి జగదాత్రి తప్పించుకోగలదా, లేదంటే నిజం ఒప్పుకుంటుందా? ఫ్యామిలీ మొత్తానికి నిజం తెలుస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.